డప్పులు డప్పులు
నువ్వు పెట్టే ఆయన కొంచెం
పొడుగు రుద్దొద్దు కిట్టు, కొంచెం పెట్టాలి.
మంచిగానే పెట్టిండు.
తాత ఏ కిట్టు
ఇక లేచేయి.
తమ్ముడు వేసి చెప్తే వేసి చెప్తున్నారు వీళ్ళు.
ముక్కు మీద తుడుచుకో. చూసినావా, ఆయన లేచి వంగేస్తాడు, అయితే కూర్చొని వేసినావు పందిలాగా.
నాకు అందిన కూడా వేసినావా? నాకు అందినావు కదా.
పసుపు కుంకుమ పెట్టు ఇక్కడ.
పెట్టు.
ఆగదు వెనక ముడికాడ పెట్టు.
ఏ మూడెక్కడుంది ఇంకా?
అక్కడ ముడి లేదు, ముడి
ఇప్పుడు దానికాడ వెనక లేదా తాడుకు?
ఇంకోటి పసుపుగా వేసిండు
ఓ
బంగారు కొమ్మ అది, బంగారంకు.
అది కిట్టు కిట్టు
మళ్ళా పసుపు
తమ్ముడు కాలు చాపు, కాలు చాపు, ఫస్ట్ కాలు చాపు.
ఆగండి.
పసుపు తీయని ఆగిగా.
అది కిట్టు పసుపు ముడి
మళ్ళీ కా మళ్ళీ తీసినా మళ్ళీ మొక్కుతుంది, ఆడకు వస్తుంది.
ఏ ఫస్ట్ పసుపు కొమ్ముది నువ్వు
ఏ తీయ,
అది ఆడికి తీస్తుంది, ఆగు.
అబ్బో అన్న
అది అద్దమ్మ కూడా తీస్తుంది, ఆడికి వేయడానికి ఆగరాదు. అద్దమ్మ కూడా అడిగి వెనక తీస్తుంది, ఉంచుకో. ఏమైంది? ఆ గట్టలు కట్టుకొని తీయని తీపించుకోరాదు.
ఆయన కట్టిండు ఇప్పుడు ఇక్కడ.
ఇలా పెట్టు మంగళసూత్రం.
ఇలా పెట్టు.
ఆ పువ్వు తీసి నెత్తిన పెట్టు.
ఏ అది అది ఇప్పింది
ఇప్పుడు కాలేదు.
కాలు మొక్కుతుంది, నువ్వు బట్ట కాలు మొక్కితే ఏం చేయకు. నువ్వు ఫస్ట్ కాలు మొక్క మంచిగా మొక్కించుకో.
మొన్న మొక్కిన, నిన్న మొక్కిన, రెండు సార్లు మొక్కించుకున్నాడు.
ఛాన్స్ ఎప్పుడు చెప్తే అప్పుడు మొక్కించుకో. అది ఫోటో స్టేటస్ స్టేటస్ పెట్టుకో, ఫోటో తీయించు ఇట్లా ఆల్బమ్.
అట్లా అలవాటు అని
తీస్తుంది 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 ఏంది తీస్తుంది ఆడ.
ఏ తీస్తానైతే సోకులు బాగానే ఉన్నాయి అన్న తమ్ముళ్ళకు.
నేను తీసుకుంటా. ఫోన్ దగ్గర ఫోన్ దగ్గర నేను తీస్తా ఫోటో.
ఇగో ఇది పోయింది.
ఏ వదిలే వదిలే వదిలే.
మా
అది లాక్ నెంబర్ ఎంత?
చెప్పం.
నేను ఎత్తున చేయట ఆశీర్వదించావా ఎవరు?
ఇటు చూడైనా, ఇటు చూడైనా. అరే ఇల్లు కూడా కొమ్ములు వస్తా పడతా, నేను ఇద్దరే పడతా.
నేను పడతలేనా? కట్నం పెట్టు ఇక, ఖచ్చితంగా పెట్టాలి.
ఎవరు
అవును, అది కాదు, కట్నం పెట్టు. ఏ వినయ్ ఉంటది.
మన ఇంటికాడ చూసుకుందాం చెప్పు. ఏం లేదు, మన ఇంటికాడ చూసుకుందాం చెప్పు.
ఏ పెట్టు పెట్టు
సాంప్రదాయం పెట్టాను, పెట్టు.
ఏ అసలు లేదు, ఏం లేదు.
పెట్టు, భార్యకు పెట్టు. మీ భార్యకు మాకేమన్నానా?
బదబడ కాదు.
కాదు
ఏ ఏ నువ్వెట్లా పెడతావు? ఏ వినయ్ తప్పు
ఇదిగో పెట్టు.
ఏ
వచ్చింది ఉంచు.
ఐదు వందల రోడ్డు లేదని, ఐదు వందల రోడ్డు ఉన్నది కానీ
కాదు, మీ ఇంట్లోకి పోయే పైసలే మాకేమన్నా ఇచ్చి పోతాను. ఏ తీసుకోక, ఎట్లా తీసుకుంటావే?
పూలు పెడతాడు కొన్ని.
ఐదు వందలు పెడితే మళ్ళీ మొక్కుతా, నిజంగా మొక్కుతా.
అవి ఎవరు పూలు ఎవరకే
అద్దుకిట్టు
ఐదు వందల సార్లు మొక్కితే పెడతాడు,
కొన్ని
సరే మొక్కుతా, పెట్టు. ఐదు వందలు పెట్టు.
ఐదు వందల సార్లు మొక్కితే పెడతాడు.
ఆ మొక్కుతుంది.
నువ్వు పెట్టు ఫస్ట్, పైసలు తీసి చేతిలో పెట్టు,
ఇదిగో
కానీ
మొక్కుతా.
నువ్వు ఐదు వందల సార్లు తల ఆనించి మళ్ళీ లేచి మళ్ళీ కూర్చొని మళ్ళీ తల ఆనించి ఇప్పిస్తాను,
రే
నువ్వు పై అదే నమ్మకమేనా?
నేనే ఇప్పిస్తా పోయి. అంతే కదా.
పెట్టు, మొక్కుతా. ఐదు వందలు మొక్కుతా.
కానీ లేట్ అయితే వాళ్ళు
లేడని ఒకళ్ళు ఒకరిని మించి ఒకళ్ళు ఉన్నారు కదా.
నేను తిన్నాకనే స్నానం చేసిన, తప్పులేదు.
ఏ ఇక కదిలిపోతే మీరు అయిపోతుంది.
దావే
ఆమె గుచ్చుకుంటా అన్నది కదా, మళ్ళీ మధ్యాహ్నం వెనక గుచ్చుకుంటుందా? ఇగో గుచ్చుకొని మీ ఆయనతో వేయించుకో,
నేను గుచ్చుకుంటే ఏం కాదులే,
మూతి చేయి కట్టుకుంటావు.
అయిపోతుంది పనుల పని.
తిన్నాక గుచ్చుకుంటది, ఏం కాదు.
నేను గుచ్చుకుంటే వాళ్ళు పోయినాక.
పువ్వులకు వెంట్రుకలకు పెట్టకపోతే ఏడ పెడతావు గిట్టు?
ఏడ పెడతావు?
సైలెంట్ కిల్లర్ ఉన్నట్టున్నావు కదా నువ్వు.
ఎంత ఎవరు ఎవరనే.
గులాబీ పూలు పెట్టుకుంటే పెట్టుకోండి.
పొద్దున మీ అన్నలు.
మీరు.